పూర్తిగా బంద్నివ్వడం, ఆ బంద్లో అన్ని పార్టీలు కూడా పాల్గొనడం, రాజకీయంగా ఏ పార్టీ ఎవరికి మద్దతు ఇచ్చింది అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది.
అధికారం చేపట్టంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇంతమందిని మోసం చేస్తున్నావే, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులను మోసం చేసినావు, యువకులను మోసం చేసినావు, మేధావులను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు, ఇంతమంది మోసం చేసి
చివరగా నీకు ఎవరైతే పట్టం కట్టిరో, నిన్ను గెలిపించాలని ఎవరైతే కంకణబద్దులై కదం దొక్కి మరి యుద్ధరంగంలోకి అడుగుపెట్టి కేసీఆర్ గారి చరిత్రను నీ తాత జేజమ్మ వచ్చినా కానీ ఆయన చరిత్రను తుడిపేయలేవు, మలిపేయలేవు. అదేదో కేసీఆర్ పేరంటే గోడల మీద సున్నాలు వేసినంత ఈజీగా అది తుడిచేసే పేరు కాదు.
రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీల మోసానికి సంబంధించి చూసాం. దాంతోపాటు స్థానిక ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తామంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా బంద్నివ్వడం, ఆ బంద్లో అన్ని పార్టీలు కూడా పాల్గొనడం, రాజకీయంగా ఏ పార్టీ ఎవరికి మద్దతు ఇచ్చింది అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనబడింది. మరి కోర్టుల మీద నిరసన వ్యక్తం చేశారా, రాజ్యాంగం మీద నిరసన వ్యక్తం చేశారా అనే విషయాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా బీసీలను మోసం చేసింది అనేది బీసీలకు సంబంధించిన నేత ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఎలాంటి మోసం జరిగింది అనుకుంటారు, అసలు ఏం జరిగింది?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో అందరినీ మోసగిస్తూ బీసీలను కూడా ప్రత్యేకంగా మొన్న మోసం చేశారు. ఎందుకంటే వారు ఎలక్షన్ ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా అధికారం చేపట్టంగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా తనేదో ప్రజలకు బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పేసి ఏదో చట్టాలను తయారు చేసి తయారు చేసిండు. నేను ఏమంటున్నానంటే ప్రభుత్వంలో చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సీనియర్ ఆఫీసర్లు ఉంటారు, దాంతోపాటు మేధావులు ఉంటారు. ఒక చట్టాన్ని తయారు చేసేటప్పుడు దాంట్లో శాస్త్రీయమైన ఆలోచన ఉండదా, దానికి చట్టబద్ధత ఉండదా, దానికి హేతుబద్ధత ఉండదా అనే అంశం మీద ఆలోచన చేయలేదే ప్రభుత్వం. తనేదో చేస్తానన్నట్టు క్యాబినెట్లో ఆమోదించినట్టు ఆమోదం తెలిపి అసెంబ్లీలో తీర్మానం చేసి ఏదో తూతు మంత్రంగా గవర్నర్కు ఆర్డినెన్స్ పంపుతాను పంపించేసిండు. ఆ ఆర్డినెన్స్ అక్కడే ఉన్నది. కనీసం చట్టం చేసి ఈరోజు ప్రజలకు ఏమైనా న్యాయం చేసిన సందర్భంగా మనం ప్రశ్నిస్తున్నాం. ఇంతమందిని మోసం చేస్తున్నావే, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులను మోసం చేసినావు, యువకులను మోసం చేసినావు, మేధావులను మోసం చేసినావు, రైతులను మోసం చేసినావు, ఇంతమంది మోసం చేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా బీసీలను మోసం చేసినావు. ఏం తొందరపడినని చెప్పేసి రిజర్వేషన్ తీసినావు నువ్వు. అటు అటు ఒక చట్టము సుప్రీంకోర్టులో ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఉన్నదని తెలిసి కూడా యాభై శాతము క్యాప్ ఉన్నది, అది ఆమోదిస్తే రేపొద్దున హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో పోతాను తెలిసినప్పటికి కూడా కావాలని ప్రజల్ని మోసం చేసినావు బిడ్డ. రేపు రాబోయే ఎలక్షన్లో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎలక్షన్ రెడీగా ఉంది, దాంట్లో మా బీసీల సత్తా ఏందో తప్పకుండా చూపిస్తాం, నేను ఓడిస్తాం. అట్లాగే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేసినాకనే పోవాలి. నీ పార్టీలో ఇస్తా అని చెప్తా అంటున్నావు, నీ పార్టీ ఇవన్నీ కావాలి. ప్రజలకు ఇచ్చిన హామీ ఫార్టీ టూ పర్సెంట్ తప్పకుండా అది చేసిన తర్వాతనే ఎలక్షన్ పోవాలి, లేకుంటే ప్రజల చేతిలో నీకు తప్పకుండా బుద్ధి చెప్తాం.
రైట్, మరికొంతమంది ఉన్నారు. అసలు ఏం జరిగింది అలా నిరుద్యోగులకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాకీ కార్డు అయితే రిలీజ్ చేసిందో నిరుద్యోగుల పోరాటం తారాస్థాయిలో ఉండబోతుందా, ఎలా ఉండబోతుందా, అసలు ఏం జరిగింది?
ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే ఒక సిగ్గుచేటైనటువంటి రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ చరిత్రలో అసలు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అబ ఏది అబద్ధాలతోని హామీలు ఇచ్చినటువంటి బాకీ కార్డును చూసినాం. కానీ ఇవాళ కొత్తగా మరి ఇక్కడ ఏర్పడ్డటువంటి పరిస్థితులను బట్టి ఈరోజు నిరుద్యోగులు ఎంత తారస్థాయిలో ఉన్నారో, మరి వాళ్ళ యొక్క ఉద్యమం ఏ విధంగా ఉందో ఈరోజు బాకీ కార్డును కూడా మరి విడుదల చేసినటువంటి సందర్భం. అంటే ఈ రేవంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మరి ఆయనకు అనుభవం లేకున్నప్పటికి కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు, ఆ తర్వాత ఎంపీగా గెలిచిండు, డైరెక్ట్గా ఏదో లక్కీ లాటరీగా జాక్పాట్గా ముఖ్యమంత్రికి వచ్చిండు. అయ్యా నువ్వు వచ్చినావు ఓకే, కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ బాయే? నువ్వు నిరుద్యోగులను ఎవరినైతే వాడుకున్నావో, నువ్వు అశోక్ నగర్ చౌరస్తాలో కావచ్చు, మరి దిల్సుఖ్ నగర్లో కావచ్చు, నిన్ను నమ్మరని నీ యొక్క అగ్రనాయకత్వమైనటువంటి రాహుల్ గాంధీ గారిని కావచ్చు, ప్రియాంక గాంధీ గారిని కావచ్చు, నీ మీద నమ్మకం లేక మరి ప్రజలు నిన్ను తిప్పికొడతారు, నిరుద్యోగ యువతి యువకులు నిన్ను దరిదాపులో కూడా రానివ్వరన్న ఉద్దేశం కొద్దీ నువ్వు ఆనాడు వాళ్ళకు ఫోన్ చేసి పిలిపించుకొని మరి ఈరోజు ఆనాడు నిరుద్యోగులను వాడుకొని ఈరోజు వాళ్ళని మరి మెడబట్టి గెంటేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినావు. ఆనాడు నువ్వు ఏదైతే మాట హామీ ఇచ్చినావో మరి ఇటు అన్ని రంగాల ప్రజలను, అన్ని వర్గాల ప్రజలను నువ్వు ఇబ్బంది పెడుతూ ఇచ్చినటువంటి మాటను అన్నిటిని తప్పదీస్తూ మరి రోజు రోజుకు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు చివరగా నీకు ఎవరైతే పట్టం కట్టిరో, నిన్ను గెలిపించాలని ఎవరైతే కంకణబద్దులై కదం దొక్కి మరి యుద్ధరంగంలోకి అడుగుపెట్టి నిరుద్యోగ యువతి యువకులు కదిలినరో మరి ఈరోజు వారే నీకు గుణపాఠం చెప్పడానికి, వారే నీకు రాజకీయ సన్యాసం తీసుకో తీసుకునే విధంగా నిన్ను సమాధి చేయడానికి ఈరోజు వారు ముందుకొచ్చిర్రు. వారోజు వారు ఈరోజు నిరుద్యోగ బాకీ కార్డు కూడా రిలీజ్ చేసిర్రంటే ఇది ఆరంభం మాత్రమే. అసలైన కథ, అసలైన సినిమా నీకు నిరుద్యోగులు చూపించేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. గతంలో నువ్వు ఇచ్చినటువంటి హామీలను తుంగలో దొక్కినందుకు రైతులు నీకు నీకు అసలైన సినిమా చూపించిండ్రు, అదే అలాగే విద్యార్థులు చూపించిండ్రు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో, ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో తప్పకుండా నిరుద్యోగులంతా ఒకటయ్యారు, ఐక్యంగా పోరాడుతున్నారు. నువ్వు ఇచ్చినటువంటి హామీను నెరవేర్చమంటున్నారు. నువ్వు కొత్త ఇచ్చుడు దేవుడెరుగు, కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలకే దిక్కులేవు. కాబట్టి ఈరోజు నిరుద్యోగులంతా ఏకమైనరు. తప్పకుండా నీ దగ్గర జరుగుబాటు లేదు, తిరుగుబాటు ఆసన్నమైంది. ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి నిరుద్యోగులందరూ ఏకమైనరు. కాబట్టి తప్పకుండా నువ్వు భారీ మూల్యం చెల్లించుకున్నటువంటి రోజు దగ్గరలోనే ఉన్నాయి.
ఇంకొక విషయం ఏంటంటే మరి కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించడం కొరకు, ఈ రా ఈ రాష్ట్రంలోని నాలుగున్నర కోట్ల ప్రజలు సుభిక్షంగా ఉండడం కొరకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రమైనటువంటి ఒక భౌగోళిక పరిస్థితిని ఏర్పాటు చేసి ఎంతోమంది మేధావులను ఒప్పించి మెప్పించి ముప్పై రెండు రాజకీయ పార్టీల యొక్క మరి గుణగణాలను మెప్పించి ఈరోజు రాష్ట్రాన్ని తీసుకొచ్చి నీకు బంగారు పల్లెంలో అప్పచెప్తే మరి లంక బిందె లేవని నువ్వు ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీస్తూ ఈ రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసే విధంగా ఈరోజు రెండున్నర లక్షల కోట్లకు పైగా ఈరోజు అప్పులు తీసుకొచ్చినావు అంటే నువ్వు కొత్తగా ఒక ఇటుక పెట్టింది లేదు, ఇటుక పేర్చింది లేదు, ఇచ్చిన హామీలకు దిక్కు దివాన లేని డిక్లరేషన్లు ఇచ్చి ఈరోజు అన్ని రకాల సబ్బండ వర్గాల ప్రజలను మోసం చేస్తూ నువ్వు పూట గడుపుతున్నావు. ఇక నీకు కొద్ది రోజులే, నీకు సమయం ఆసన్నమైనది. నవంబర్ పదకొండవ రోజు నీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నీ యొక్క రాజకీయ వ్యవస్థను భూస్థాపితం చేయడానికి ఈ జూబ్లీహిల్స్ ప్రయో నియోజకవర్గ ప్రజలు నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఇప్పటికైనా నువ్వు పెద్దవాళ్ళని తిడితే ఏదో పెద్దగా అవుతానని నువ్వు దేవుళ్ళ మీద ఒట్లు పెడుతూ కేసీఆర్ గారిని తిడుతూ మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరితోని సాధ్యం కానటువంటి రాష్ట్రాన్ని సాకారం చేసినటువంటి గొప్ప నాయకుడిని తిడుతూ నీ చేతిలో అధికారం ఉందని అహంకారంతో అధికార దుర్వినియోగం చేస్తూ మరి ప్రశ్నించినటువంటి గొంతు పైన ఉక్కుపాదం మోపుతూ ఈరోజు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని తుంగలా దొక్కుతూ ఈరోజు రేవంత్ రెడ్డి రాజ్యం అనేటువంటి కాంగ్రెస్ రాజ్యాంగాన్ని నువ్వు తీసుకొచ్చినావు. నీ రాజ్యాంగాన్ని నిన్ను తగలబెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. కబడ్దార్ బిడ్డ, ఇప్పటికైనా పెద్దవాళ్ళని తిట్టును మానుకో. ఈ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు, ఈ రా ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా మరి సేవలు అందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు అయితే నువ్వు ఈ రాష్ట్రంలో ఒక చరిత్రహీనునిగా లాగా మిగిలబోతున్నావు. ఎందుకంటే ఒక సామెత ఉంది, ఎప్పుడైనా కానీ చెమటతో స్నానం చేసేవాడు చెమటతో స్నానం చేసేవాడు చరిత్ర రాస్తాడు, అదేవిధంగా నీటితో స్నానం చేసేవాడు బట్టలు మారుస్తాడు. ఈరోజు నీ కథ కూడా పార్టీలు మారి వస్తూ ఈరోజు నువ్వు నీటితో స్నానం చేసి బట్టలు మార్చే వ్యవస్థలాగా నీదుంది. మరి కేసీఆర్ గారు మాత్రం చెమటతో స్నానం చేసి చరిత్రను మార్చినటువంటి కేసీఆర్ గారి చరిత్రను నీ తాత జేజమ్మ వచ్చినా కానీ ఆయన చరిత్రను తుడిపేయలేవు, మలిపేయలేవు. అదేదో కేసీఆర్ పేరంటే గోడల మీద సున్నాలు వేసినంత ఈజీగా అది తుడిచేసే పేరు కాదు. తెలంగాణ నాలుగున్నర కోట్ల ప్రజల యొక్క గుండె గుండెలో నినాదమై మోగేటువంటి పేరే కేసీఆర్ గారు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్క సబ్బండ వర్గం కూడా రోడ్డు పైకి వచ్చింది, నిన్ను గద్దె దింపడానికి ముక్త కంఠంతో పోరాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కేసీఆర్ గారు విజయరథం మోగించబోతున్నారు. బ్రహ్మాండ మెజ బ్రహ్మాండమైన మెజార్టీతో ఈరోజు మాగంటి సునీత గారు గెలిచి మరి కేసీఆర్ గారికి అదేవిధంగా తెలంగాణ ప్రజానీకానికి ఈరోజు దేశమే యావత్ ప్రపంచమే ఎదురు చూసే విధంగా మరి దిక్సూచిగా ఈ యొక్క జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజా తీర్పు మరి వెలువడుతుంది. కాబట్టి ఇప్పటికైనా నీ హామీల మీద దృష్టి పెట్టు అని తెలియజేస్తూ జై తెలంగాణ.
రైట్, చూసారు కదా, ఇది నిరుద్యోగులకు సంబంధించిన ఎజెండా. రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ సర్కారుపై తీవ్రమైన ఆరోపణలే కాదు, తీవ్రమైన కోపంతో కూడా ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చకపోగా ప్రజల్నే నిందితులుగా చేసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం. ఏదేమైనప్పటికీ కూడా నిరుద్యోగుల పోరైతే సై అన్నారు. జూబ్లీహిల్స్లో ఏం జరగబోతుందో మనం కూడా వేచి చూద్దాం.